విషయం కూడా వారి దగ్గర ప్రస్తావించడం జరిగింది. కోర్టు ఈ లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ ముందు ప్రస్తావించడం జరిగింది. దానికి ప్రత్యేకంగా ఆర్ఎన్బి ఈఈ గారు చెప్పిన విషయం ఏంటంటే, విజయరామరాజుపేట దగ్గర ఏదైతే మొన్న వరదలు కూడా కొట్టుకుపోయిన కాజ్వే ఏదైతే ఉందో ఆ కాజ్వేని పునరుద్ధరించామని, దాన్ని పటిష్టం చేస్తామని, దానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించి, ఈ నిధుల్లోనే ప్రత్యేకంగా నిధులు కేటాయించి విజయరామరాజుపేటలో ఉన్న బ్రిడ్జిని కూడా వచ్చే సంవత్సరం జూన్ లోపు కొత్త బ్రిడ్జిని కూడా పునర్నిర్మిస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే వడ్డాది బ్రిడ్జి వరకు కూడా మేము కోరడం జరిగింది. వడ్డాది బ్రిడ్జి గురించి 26 కోట్ల రూపాయలతో ఎస్టిమేషన్స్ గవర్నమెంట్ సమర్పించినట్టుగా, గవర్నమెంట్ అనుమతి వచ్చిన వెంటనే ఆ వడ్డాది బ్రిడ్జిని కూడా చేస్తామని వారు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ, అలాగే ముఖ్యంగా కక్షిదారులకి, ప్రజలకి, మా పిటిషనర్లకి, మా చోడవరం బార్ అసోసియేషన్ మెంబర్లు అయినటువంటి పిటిషనర్లకి, నాకు, అలాగే మీ అందరికీ కూడా, మనందరికీ ఉపయోగపడేటటువంటి ఈ రోడ్డు వచ్చే సంవత్సరం మార్చి లోపు పూర్తవుతుందని పూర్తిగా విశ్వసిస్తున్నాం. ఆర్ఎన్బి వారు కోర్టు వారికి ఇచ్చిన హామీ మేరకు ఆ సందర్భంలో ఆ సందర్భాన్ని వారు చెప్పినటువంటి వివరణని, హామీని కోర్టు వారు తీసుకొని ఈ కేసుని వచ్చే సంవత్సరం 29/3/2026కి ఈ పిఎల్సి కేసుని హాజరయ్యడం జరిగింది. కాబట్టి
ఇప్పటికంటే వాయిదా ఎప్పుడు?
29.
మార్చి 29. ఓకే.
జనవరి 29.
29/1/2026కి వాయిదా వేశారు. కాబట్టి 29/1/2026కి ఈ రోడ్డు తాలూకా ప్రోగ్రెషన్ చూసుకొని నెక్స్ట్ వారి మీద తదుపరి చర్యలు తీసుకుంటామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you.